నమస్తే పెద్దాయన, బాగున్నారా?
బాగున్నామండి.
ఏం పేరు పెద్దాయన మీ పేరు?
అప్పారావు,
అప్పారావు. అప్పారావు గారు, మీరు ఏ నియోజకవర్గం కింద వస్తారండి?
రాజనగరం 53వ డివిజన్.
ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి, పోటీ చేసేవాళ్ళు మీకు తెలిసే ఉంటుంది కదా. bonda uma గారు టీడీపీ పార్టీ, మల్లాది విష్ణు గారు మన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చేస్తున్నారు. సో ఇద్దరిలో ఎవరు మీకు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారండి?
అవును, బాగున్నావమ్మా.
bonda uma గారు. ఎందుకని సార్ bonda uma గారిని ఎందుకని కావాలనుకుంటున్నారు మీరు?
ఆయనే బాగా పని చేస్తాడు. మళ్ళీ నేను చేయలేదు అంతకుముందు.
అంతకుముందు ఇక్కడ ఆయనే ఎమ్మెల్యే,
అక్కడ ఎమ్మెల్యే అంత ఏరియా అంత ఎమ్మెల్యే ఏం చేయలే.
ఏం పని చేయలేదు అసలు,
బాగుండవమ్మ మరి అన్నీ అభివృద్ధి చేస్తున్నాడు.
అంతా చేస్తున్నాడు పనితీరు అంతా బాగుంది.
బాగుంది.
మా ముసలి వాళ్ళకి వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నాడు ఏమన్నా ఆయన? జనాల్లో తిరుగుతున్నాడు వచ్చి అసలు ఈ 5 సంవత్సరాలు తిరిగాడా?
తిరుగుతున్నాడు, తిరిగారు.
ఆ సమస్యలు ఏమన్నా ఉంటే పట్టించుకున్నాడా? మీ అందరినీ బాగా చేశాడు అయితే అంతా బాగుంది ఆయన పనితీరు మొత్తం.
బాగుంది,
ఏమేం పనులు చేశారు పెద్ద మీ ఏరియాలో ఇక్కడ?
మన బాగుంది. ఏ కాలువలు గీలువలు అన్నీ రోడ్లు గీడ్లు బాగా వేసారు.
బాగా చేశారు. పెన్షన్లు అన్నీ వస్తున్నాయా మీ ఏరియాలో?
పెన్షన్లు వస్తున్నాయి అన్నీ, పెన్షన్లు పెంచాడు, అన్నీ పెంచాడు, బాగానే ఇస్తున్నాడు.
డ్వాక్రా మహిళలకి డబ్బులు వచ్చినాయా?
డ్వాక్రా మహిళలకు వచ్చి 10,000 ఇచ్చారు, రూపుకి 1,00,000 రూపాయలు ఇచ్చారు.
మీ ఇంట్లో కూడా వచ్చినాయి పెద్ద? అంతా బాగుంది పనితీరు.
బాగుంది.
మరి ఈసారి కూడా bonda uma గారు అట్లయితే.